పి.గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామం చిన్నపాలెంకు చెందిన యనమదల సఖిత్ 4 సంవత్సరాల బాలుడికి శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు ఆర్థిక సహాయం చేశారు. బాలుడికి హీటర్ కాలడంతో బాడీ ఎదురు భాగం, వెనుక భాగం బాగా డ్యామేజ్ అయింది. యనమదల సాకేత్ 4 సంవత్సరాల వయస్సు అగ్ని ప్రమాదం గురై హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడు. ఈ సందర్భంగా శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు ముమ్మిడివరం వారు వైద్య ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వారికి ఏ ఆపద వచ్చినా శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు మేమున్నామంటూ తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఒకరికి వచ్చిన కష్టం 10 మంది పంచుకుంటే కష్టం చిన్నదవుతుందనే సంకల్పంతో ఇటీవల వివిధ ప్రమాదాల బారిన పడిన శెట్టిబలిజ కుటుంబ సభ్యులకు తమ వంతు మానవతా దృక్పథంతో సహాయ సహకారాన్ని అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు భవిష్యత్తులో ఎంతో మందికి ఉపయోగపడాలనే ఆశయంతో ముందుకు సాగుతున్న శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యుల్ని పలువురు అభినందించారు. కష్టకాలంలో తమను ఆదుకున్నారంటూ పలువురు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెల్లుబోయిన శ్రీనివాసరావు, గోపాల రాజేష్, చెల్లుబోయిన నానిరెడ్డి, శ్రీమన్నారాయణ, కడలి నాగు, మట్టపర్తి సురేష్, వాసంశెట్టి ఫణి, రాయుడు, చిన్న, కుడుపూడి విద్యాసాగర్, మట్టపర్తి రామారావు, గుత్తుల నాగబాబు, కడలి భూపతి, ఇళ్ల కిషోర్ మరియు అయినవిల్లి మండల సర్పంచులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అయినవిల్లి మండలంలో విలస గ్రామంలో ఒక కుర్రోడు చేతిలో బాంబు పేలితే 40,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా మొన్న నడిపూడి గ్రామంలో ఒక హృదయవికారమైన సంఘటన ఏంటంటే చిన్నపిల్లలతో అనారోగ్యం పాలై తండ్రి మరణించడం జరిగింది. వారి చదువుల నిమిత్తం కూడా మేము 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఇదంతా మన సంఘటితంగా మనం ఉన్నాం. ఎందుకంటే ఎవరికైనా మన కులంలో ఆపదొస్తే ప్రతి ఒక్కరు కూడా 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ప్రతి ఒక్కరు ఇస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి కూడా విలువైంది. ఈ రూపాయలు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కూడా ఈ గ్రూపులో లేని వాళ్ళు కూడా మీరు అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈ గ్రూపుల్లోకి వచ్చి మీరు కూడా మీకు తోచిన విధంగా 100 రూపాయలు సహాయం చేస్తే భవిష్యత్తులో ఎవరికైనా సరే ఏ మారుమూల ప్రాంతంలో జరిగినా కూడా మనం దీన్ని మరింత వేగంగా చేయడానికి, ఎక్కువ మందికి చేయడానికి ఉపయోగపడుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తొత్తరమూడి గ్రామానికి చెందిన చిన్నపాలెంలో యనమదల సాకిత్ అనే బాబుకి అగ్ని ప్రమాదం జరిగితే దాన్ని మన శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ పెద్దలందరికీ తెలియజేస్తే దాన్ని చూసి ముమ్మిడివరం శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు స్పందించి సుమారు 25,000 రూపాయలు ఆ కుర్రవాడికి ధన సాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళ తరపున ఆ హెల్పింగ్ హ్యాండ్స్లో ఆ అమౌంట్ వేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరిగినప్పుడు మన శెట్టిబలిజ సంఘానికి చెందిన ప్రతి సోదరుడు తోచిన విధంగా స్పందిస్తే ఇంకా ఈ యొక్క మన ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరిగినప్పుడు ఇంకా ఎక్కువ మందికి మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ సభ్యుల్లో ఉన్న గ్రూప్లో ఉన్న సభ్యులు అందరూ కూడా తమ వంతు ఇంకా విరివిగా విరాళం అందించి ఇంకా ఇలాంటి దురదృష్టకర సంఘటనలు జరిగిన వాళ్ళకి మనం అందజేయడానికి మీరు దోహదపడాలని, సహకరించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.